Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది దేవరకద్ర క్యాటల్ మార్కెట్. ప్రతి బుధవారం జరుగుతుంది ఇక్కడ. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. మీకు వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పెద్దయినా మందేనా జత? ఏం రేట్ చెప్పినావు?
1,35,000 చెప్పు.
1,35,000. ఎవరు మంది? మక్తాల్. మీ పేరు?
ఏమన్నా?
భీమన్న. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. ఆ జత మందేనా?
మన
అదేం రేట్ చెప్పినావు?
అది 1,25,000 చెప్పు.
1,25,000. ఈ రెండు జతలు అన్నగారివే, భీమన్న గారివి. చెప్పండి నెంబర్ చెప్పండి. 9848978461.
అన్న లక్ష కడుతుంది ఇస్తాను.
అన్న పట్టు. ఎవరైనా కావాల్సిన వారు భీమన్న గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ రెండు జతలు అన్నగారివే. 1,25,000. ఈ జత అన్నదేనంట. భారీ సైజులో ఉన్నాయి. అన్న ఎవరు మనది? ఎవరు? ఎడవెల్లి మండలేది? ఊట్కూరు మండలం. ఏం రేట్ చెప్పినావు జతకి? 1,20,000. మీ పేరు? మీ పేరు? మీ పేరు? ఈషప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 8374313468. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? 95. మీరు ఇచ్చే రేటు?
మహేంద్ర చెప్పనా?
1.10. అన్నా ఏ ఊరు మనది?
మక్తాలనా?
మక్తాలు. ఏం రేట్ చెప్పినావు జతకి?
1,30,000.
1,30,000. మీ పేరు?
హనుమంతు.
హనుమంతు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
767 20 36 499.
7672036499. పళ్ళు మొత్తమైనా?
మొత్తం ఉన్నాయి, ఉండే ఇప్పుడు ఉన్నాయి.
మొత్తం పళ్ళు అయినా వేసుకోమంటున్నా. ఏం బాగా తిన్నట్టుంది, పురుగు వస్తుంది.
గడ్డి ఉన్నాయి,
సారీ.
చిగడ్డి ఉన్నాయి. చిగడ్డి తింటే ఇంక అంతే, పురుగు వస్తుంది.
బాది లాము.
ఇంకా 11,000 కట్టలే, మనిషికి 5,000 తాగుతామని చెప్తే ఏయ్ నీతోటి.
అన్నా ఏ ఊరు మనది?
అవునా?
ఏ ఊరు?
రాజాపూర్.
జాజాపూరు, నారాయణపేట మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు?
1.15.
1,15,000. మీ పేరు?
నరేష్.
నరేష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
6305
6305438313. అడుగుతున్నారా ఎవరైనా?
అడిగిరు.
ఎంతకి?
75 అడిగిరు.
75,000. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
ఒకటి అయితే
1 లక్ష అయితే ఇస్తారు. అన్నా ఎవరు? ఎవరు?
చెలేరి.
చేలేరి. మండలేది? మండల్
గుర్మిట్కల్.
గుర్మిట్కల్ మండల్, కర్ణాటక. ఏం రేట్ చెప్పినావు? ఒకటి ఉందా?
ఒకటి.
ఏం రేట్ చెప్పినావు?
68 చెప్పిన.
68,000. మీ పేరు?
నవీన్ కుమార్.
నవీన్ కుమార్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
734 889 5770.
734 889 5770. ఎన్ని పళ్ళలో ఉంది?
6 పాలు.
6. చూపి ఒకసారి పళ్ళు. 16 16 చూసుకోవచ్చు పళ్ళు. పనే దిక్కు పోతుంది, రెండు దిక్కుల.
రెండు సైడ్లు పోయి.
ఏ ఊరు పెద్దాయన? అప్రేట్పల్లి. మండలేది? నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు జతకి? 80,000. మీ పేరు? లక్ష్మప్ప. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ నోటెడ్ లేదు. అన్నా ఏ ఊరు మనది? ఏ ఊరు? గోకుల్ నగర్. ఏం రేట్ చెప్పినావు జతకి?
110 చెప్పిన, 110.
1,10,000. మీ పేరు? వెంకటయ్య. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి నంబర్ చెప్పండి. Number 950586 10007.
950586 1007.
ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
6
6 పళ్ళతో ఉన్నాయి.
1.50 చెప్పినాం.
అన్నా ఏ ఊరు మనది? వింజమూరు. మండలం ఏది? కోయిల్కొండ మండల్, మామ్నార్ జిల్లా. ఏం రేట్ చెప్పినావు జతకి? 95,000. మీ పేరు? సాయిలు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 6302067377. పళ్ళు మొత్తమైనా? అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? 80,000కు. మీరు ఎంతకైతే ఇస్తారు? 88,000 అయితే ఇస్తారు. పని ఇట్లేనా?
చెప్పానా బేరమా?
అన్నా ఏ ఊరు మనది?
పల్లెగడ్డ, మర్కల్ మండలం,
పల్లెగడ్డ, మరికల్ మండలం, జిల్లా ఏది?
నారాయణపేట డిస్టిక్.
నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఇది చెప్పినాం 75 చెప్పినాం.
75,000. మీ పేరు?
చిన్నారాయుడు.
చిన్నరాయుడు. ఫోన్ నెంబర్ ఉందా?
81 87 5 87 87 5809.
8187 8787 5809. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
4 వన్లు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంతకి?
55 60 కాడికి అడుగుతుండ్రు.
55, 60 కాడికి. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
లాస్ట్ 70 అయితే ఇస్తాం అనుకుంటున్నాం.
70 అయితే ఇస్తామనుకున్నారు.
దెబ్బరాలు గడ మంచిగా పోతాయి.
పని గ్యారంటీ.
గడం ఒకటే వాపస్.
పని ఒప్పకపోతే వాపసు కొట్టించాలి.
వాళ్ళ పైసా వాళ్ళకి ఇస్తాం, మా ఎత్తులు మాకు.
అన్నా ఏ ఊరు మనది?
కొమ్మూరు.
కొమ్మూరు. మండలేది?
గున్మాల్.
గుండుమాల మండలం. ఏం రేట్ చెప్పినావు ఒకటి?
దానికి 35 చెప్పి.
35,000. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
95 422 44 872.
9542244872. ఎన్ని పళ్ళలో ఉందన్న?
4 పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళు. పని సైడ్ పోతుంది?
మంచి సార్.
Right side. అన్న ఏ ఊరు మనది?
గోకులారం.
గోకులారం. మండలేది? మద్దూరు మండలం. ఏం రేట్ చెప్పినావు జతకి?
95.
95,000. మీ పేరు?
రాజామియా. రాజామియా.
కాజమియా. ఫోన్ నెంబర్ ఉందా?
ఉన్నది.
చెప్పండి.
97 04 79 25 60.
97 04 79 25 60. ఎన్ని పళ్ళలు ఉన్నాయన్న?
2 2.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
పెద్దయినా ఏం చెప్పినావు లేగదూడకి?
మళ్ళీ అయిపోయా. ఒకటి పట్టుకుంటావా? నేను 56 చెప్పినా తక్కువ నిలబడాలని బేరం 52కి వచ్చిన బేరం. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఒకటి అంటున్నా. లెక్క విని అడుగు, ఊకెందుకు మళ్ళీ ఊకెందుకు? 45కు రావు, 45కు రావు.
మన పటక కూడా పోయింది.
ఇంకా వస్తాయి 45కు. ఇక్కడ
42 అడిగిపోయారు, అడిగి
అడిగితే 46 ఎవరు 196 మంది అడుగుతున్నారు.
ఇప్పుడు అయ్యేదే చెప్పే, అయ్యే చెప్పి ఎవరికైనా
చెప్పిన పైన 51 అయితే ఇస్తా అంటున్నా.
పోతున్నది బేరం ఇది పోతున్నది హల్కా.
అడుగు, లెక్క విని అడుగు.
మా పిల్లగాని అడుగు.
ఊకే ఎందుకు అక్కడ లేకపోతే ఉన్నాను లోపల పైన ఎంత అంటావు? సీదా అడుగు.
సీతనే అడిగినా నేను 45 అడిగినా.
రావు అట్లా పైన ఒకటి అంటున్నా.
పాల పాల కోడలు మొత్తం ఇవి. ఎవరైనా కావాల్సిన వారు సంతలు వచ్చి చూసుకోవచ్చు. అన్న వాళ్ళు ఎవరు లేరు రేట్ అడుగుదామంటే.
బాబాయ్ నీకు దండం బాబాయ్, ఇంకా నీకు తిట్టిన 10,000 అడుగు, 50కి అడుగుతాడు ఇటు రెండింటిని.
అన్న ఎవరు మనది?
కట్టుకొని ఇంట్లో ముందర నీ ఇంటి ముందర ఇస్తావా 50కి?
ఎవరు?
ఇవి
పెబ్బేరు. ఏం రేట్ చెప్పినావు జతకి?
నేను బాబాయ్ ఇట్లా 50 అడుగుతాడని 70, 73 చెప్పుకుందాం.
60,000 చెప్పారు. మీ పేరు? రాజు. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు.
లాస్ట్ ఇంకా 63.
పాల పాలతో ఉన్నాయి. ఈ జత ఎవరివి?
నావి.
ఇవేం రేట్ చెప్పినావు?
90.
90,000. మూడు కలిసి రెండా?
3 3 3.
మూడు కలిసి 90,000. మీదే ఎవరన్నా?
గురకొండ.
గోరకొండ. మీ పేరు?
చెన్నప్ప.
చెన్నప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
99 51 67 63 83.
9951676383. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతుండ్రు.
ఎంతకి?
85.
85,000 అడుగుతున్నారు.
నాకు అదే మళ్ళీ మీ వాడు 55 అన్నాక మళ్ళీ నువ్వు గుద్దల కట్ట ఎక్కినట్టు మాట్లాడితే ఎద్దులేమో నాకు తీరే తింటుంది. ఇంకా ఏదో వారం వారం వచ్చే బేరగడం అని చెప్పినప్పుడు దాన్ని అర్థం చేసుకోవాలని నీ దాన్ని మళ్ళీ వచ్చి మీ వాడిని అడుగు రామకృష్ణ అని మళ్ళీ వాడిని నిన్ను వదిలి వాడిని తోలుకు రాపో, చెంపేడు తింగుతావు వాడిని మళ్ళా.
అన్నా ఎవరన్నా?
మంచిగా వాడే అడిగిండు, మళ్ళీ నేను మళ్ళీ నిన్ను తోలిచ్చిండు మీ వాడు.
అన్నా జత
నీ పట్టుకునేది అడుగు బాబాయ్ అని చెప్తే నీకు దుల్లే వసూలు వద్దులేనా? సంతోషంగా అయితే పట్టుకోపోరు. నా మాట చెప్పినా చెప్పిన సిచ్యువేషన్ ఆయన ఎంత అడుగుతుంది
అన్నా ఏ ఊరు మనది? అన్నా
ఎట్టనా తీసింది?
అన్నా ఏ ఊరు మనది?
పెబ్బేరానా?
పెబ్బేరు. ఏం రేట్ చెప్పినావు జతకి?
66 చెప్పినా.
66,000. మీ పేరు?
రాజాబాబు.
రాజబాబు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉందేనా.
చెప్పండి.
970 19 39 309.
970 19 39 309. పల్లె ఏమైనా వేసావా?
ఆహా, పాల పండుగ.
పాల పళ్ళు. ఎంత అడుగుతున్నారు అన్న?
గిట్టే కాడికి అడుగుతున్నా, ఎవరికి ఇచ్చేటి వాళ్ళు.
ఆహా. అన్నా ఎవరివి ఎద్దులు? ఎవరివి?
మనవే.
ఏ ఊరు మనది?
మన మాదారం అక్కడ ఎదురైనా.
మాదారం. ఏం రేట్ చేద్దాం? 65,000. మీ పేరు?
చంద్రన్న.
చంద్రన్న. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
936 22 70 5.
936 22 70 5. పళ్ళు ఏమైనా వేసావా? పళ్ళు పళ్ళు
పళ్ళు రెండు వాళ్ళు వేసింది అది.
రెండు పళ్ళు వేసింది ఒకటి. ఇది ఇంకే లే పని మొత్తనా? అన్న ఏం రేట్ చెప్పినావు ఒకటికి?
మనది కాదన్న, మేము కొన్ని
తీసుకున్నారా? కొన్నికి వచ్చారు. అన్న ఎవరు మనది? ఎవరు? చిన్నపర్ల. జతకి ఏం రేట్ చెప్పినావు? ఈ జతకి 1,45,000. ఆ జతనా 1,25,000. ఈ మధ్యది 1,20,000. లాస్ట్ది 1,25,000. మీ పేరన్నా? నరసింహ. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 9010724697.
మొన్న వారం ఎన్ని ఇచ్చిన అంటే 1,08,000 అని రాసినావు కానీ
అన్నా ఏ ఊరు మనది? అన్నా ఎవరు?
దాని స్టార్టింగ్ ఇచ్చుకాం నీకు 6, అతను ఒక 60,000 తెచ్చిన అవి మీ నాయనకి అంటివి, అవి 60,000 ఇచ్చిన.
ఎవరన్నా? కొల్లూరు. మండలేది? ఉట్కూరు మండల్. ఏం రేట్ చెప్పినావు జతకి? 1,20,000. మీ పేరు? దేవరాజ్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 6300120397. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఆరారు పళ్ళతో ఉన్నాయి. మందేనా ఆవు? ఎవరు మనది?
ఖానాపూర్.
ఖానాపూర్. ఏం రేట్ చెప్పినావు?
75.
75,000. మీ పేరు?
షరీఫ్. షరీఫ్.
సరే, ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
99.
99.
08.
08.
22.
22.
71.
71.
25.
25.
ఏం చెప్పినావు అన్నది? ఏం చెప్పినావు? 65, 75, 75.
ఈడ బర్రెని పంచాది.
హలో.